ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. దేశాన్ని వికసిత్ భారత్ వైపు నడిపించడంలో యువత కీలక పాత్ర పోషిస్తున్నారని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ అన్నారు. భారతదేశ సాంస్కృతిక వారసత్వంలో యోగా ఒక అంతర్భాగమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా నూట ఎనిమిది మల్టీ మోడల్ కార్గో టెర్మినల్స్ త్వరలో సేవలందించనున్నాయని రైల్వే శాఖ మంత్రి ashwinivaishnav తెలిపారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో అక్కడున్న భారతీయులను స్వదేశానికి రప్పించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. దేశాన్ని వికసిత్ భారత్ వైపు నడిపించడంలో యువత, విద్యార్థులు కీలక పాత్ర పోషిస్తున్నారని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. పాండిచ్చేరి విశ్వవిద్యాలయంలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపరాష్ట్రపతి ప్రసంగిస్తూ వికసిత్ భారత్ అనేది కల కాదని, బలమైన ఆర్థిక వ్యవస్థతో నడిచే ఒక నిర్దిష్ట గమ్యస్థానమని పేర్కొన్నారు. సమాజంలో అసమానతలను తొలగించడానికి విద్య దోహదపడుతుందన్నారు. జాతీయ విద్యా విధానం ప్రపంచంలోనే అత్యుత్తమమైనదని ఉపరాష్ట్రపతి ప్రశంసించారు. దేశ విద్యారంగంలో పెట్టుబడులు పెట్టాలని, గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టులుగా ప్రపంచ ప్రఖ్యాత సంస్థలను సృష్టించడానికి కార్పొరేట్లు, వ్యాపార పరిశ్రమలు వనరులను సమీకరించాలని విజ్ఞప్తి చేశారు. భారతదేశం అభివృద్ధి చెందుతున్న స్టార్టప్ ఎకోసిస్టంపై దృష్టి సారించిందన్నారు. బ్లూ ఎకానమీ నుండి అంతరిక్ష ఆర్థిక వ్యవస్థ వరకు, ఆవిష్కరణల నుండి పరిశోధనల వరకు దేశ యువతకు ప్రతిరోజు అపారమైన అవకాశాలు లభిస్తున్నాయని ఉపరాష్ట్రపతి పేర్కొంటూ,
Boys and girls, our Bharat is no longer a nation with potential. It is a nation on the rise. The rise is incremental, continual, envied by the world and accredited by International Monetary Fund and the World Bank. Viksit Bharat is not a dream. It is our certain destination as indicated when we attain centenary of our independence. It has all the possibility of being realized before. Because in this journey towards Viksit Bharat, boys and girls, you are the most vital stakeholders.
భారతదేశ సాంస్కృతిక వారసత్వంలో యోగా ఒక అంతర్భాగమని, ఇది శరీరం, మనస్సు మధ్య సంపూర్ణ సమతుల్యతను సాధించడంలో సహాయపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. జూన్ ఇరవై ఒకటవ తేదీన విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ప్రధాని పిలుపునిచ్చారు. ఈ మేరకు యోగా దినోత్సవ సందేశంతో కూడిన ఒక లేఖను ప్రధానమంత్రి విడుదల చేశారు. గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా యోగా కార్యక్రమాల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. చారిత్రాత్మక యోగా ప్రస్థానం విజయవంతంగా పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒకే భూమి ఒకే ఆరోగ్యం కోసం యోగా అనే ఇతివృత్తంతో ఈ సంవత్సరం యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు. యోగా కేవలం వ్యక్తిగత ఆరోగ్యానికి మాత్రమే కాకుండా మానవత్వం, పర్యావరణ పరిరక్షణ, ప్రపంచ ఐక్యత స్ఫూర్తిని కూడా ప్రతిబింబిస్తుందన్నారు.
దేశవ్యాప్తంగా ప్రతి పంచాయతీ పరిధిలో జూన్ ఇరవై ఒకటిన జరగబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో వీలైనంత ఎక్కువ మందిని భాగస్వామ్యులను చేసి విజయవంతం చేద్దామని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా నూట ఎనిమిది మల్టీ మోడల్ కార్గో టెర్మినల్స్ త్వరలో సేవలందించనున్నాయని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఈరోజు హర్యానాలోని మనేసర్లో దేశంలోనే అతిపెద్ద గతిశక్తి మల్టీ మోడల్ కార్గో టెర్మినల్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నలభై ఐదు ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ కార్గో టెర్మినల్ నాలుగు లక్షల యాభై వేల వాహనాలను తీసుకెళ్లగలదని తెలిపారు. మల్టీ మోడల్ నెట్వర్క్ ప్రభుత్వ దార్శనికతను సాకారం చేస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రక్రియను సరళీకృతం చేయడానికి రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకువచ్చిన సంస్కరణలు దోహదపడుతున్నాయని అశ్విని వైష్ణవ్ పేర్కొంటూ
भारत की रेलवे दुनिया में सेकंड पोजीशन पे आई कार्गो कैरिंग कैपेसिटी में। एक हज़ार छह सौ सत्रह मिलियन टन कार्गो रेलवे ने लिया, तो एक तरीके से बड़ा एक माइलस्टोन अचीव हुआ है। आप साथियों देख रहे हो करीब तेरह सौ अमृत भारत स्टेशन बनाए जा रहे हैं। पैसेंजर गाड़ियों में ऐसी गाड़ियां बनाई जाएंगी, मेन लाइन ई एम यू है मेमू, जो कि सोलह कोच और बीस कोच की बनाई जाएगी। और एक दूसरा बड़ा फैसला लिया गया है पचास नई नमो भारत गाड़ियों का।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో అక్కడున్న భారతీయులను తరలించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగా నూట పది మందితో కూడిన మొదటి బ్యాచ్ ఇప్పటికే ఆర్మీనియం చేరుకుందని భారత విదేశీ మంత్రిత్వ శాఖ ఈరోజు ఒక ప్రకటనలో పేర్కొంది. ఆ ప్రాంతంలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భద్రతా కారణాల దృష్ట్యా భారతీయులను తరలిస్తున్నామని పేర్కొంది. సొంత రవాణా సదుపాయం ఉన్నవారు కూడా ఆ ప్రాంతాన్ని వీడాలని కోరింది. ఈ క్రమంలో నూట పది మంది పౌరులను తొలి బ్యాచ్ కింద అక్కడ నుంచి తరలించామని, వీరంతా రేపు ఢిల్లీకి చేరుకోనున్నారని వెల్లడించింది. ఇదిలా ఉండగా ఆయా దేశాల్లో నివసిస్తున్న భారతీయ పౌరులకు సహాయం చేయడానికి విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇరవై నాలుగు గంటల పాటు సేవలందించే కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసింది. సహాయం కోసం టోల్ ఫ్రీ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఎనిమిది ఏడు తొమ్మిది ఏడు నెంబర్కు సంప్రదించవచ్చని తెలిపింది. అదేవిధంగా తొమ్మిది తొమ్మిది ఆరు ఎనిమిది రెండు తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది ఎనిమిది అనే ప్రత్యేక వాట్సాప్ నెంబర్ను కూడా అందుబాటులో ఉంచామని పేర్కొంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు పంపవచ్చు.
ప్రకృతిని పరిరక్షించి సమతుల్యమైన పర్యావరణాన్ని భవిష్యత్ తరాలకు అందించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ అన్నారు. ఈరోజు జోధ్పూర్లో ఎడారీకరణ, కరువును ఎదుర్కోవడానికి గల వ్యూహాలు అనే అంశంపై జరిగిన జాతీయ కార్యశాల ప్రారంభ సమావేశంలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూపేంద్ర యాదవ్ ప్రసంగిస్తూ సాంకేతికత సహాయంతో ఏదైనా సృష్టించగల మానవులు ప్రకృతికి ప్రత్యామ్నాయాన్ని సృష్టించలేరని అన్నారు. అందువల్ల ప్రకృతి పరిరక్షణతో పాటు వాటి వినియోగంపై శ్రద్ధ చూపాలన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో ముప్పై మూడు ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు, పదిహేడు జన ఔషధి కేంద్రాలను ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పదకొండు వందలకు పైగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లను వచ్చే సంవత్సరం మార్చి నాటికి ప్రారంభిస్తామని ప్రకటించారు. ఐదు సంవత్సరాల క్రితం ఈ ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను మంజూరు చేసిందని, కానీ గత ప్రభుత్వం ఈ ప్రాజెక్టును అమలు చేయలేదన్నారు. అవసరమైన సౌకర్యాలతో ఆరోగ్య మందిర్లు కీలకమైన ప్రాథమిక ఆరోగ్య సేవలను అందిస్తున్నాయని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ను పారిశ్రామిక ఆవిష్కరణలకు చిహ్నంగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని వివిధ పారిశ్రామిక కారిడార్ల కింద National Industrial Corridor Development Corporation N I C D C నేతృత్వంలోని పారిశ్రామిక కేంద్రాల పురోగతిపై గుంటూరులో కేంద్ర మంత్రి ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అమర్నాథ్ యాత్రకు వెళ్లే అన్ని మార్గాలను నో ఫ్లయింగ్ జోన్గా జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం ప్రకటించింది. యాత్రికుల భద్రతా దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపింది. మరికొద్ది రోజుల్లో ఈ యాత్ర ప్రారంభం కానున్న నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం భద్రతను కట్టుదిట్టం చేసింది. ఇందులో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నామని జమ్మూ కాశ్మీర్ హోం మంత్రిత్వ శాఖ ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఒక వేల ఏడు వందల తొంభై ఆరు పాయింట్ల వద్ద స్వల్ప లాభాల్లో ప్రారంభమై చివరకు రెండు వందల పదమూడు పాయింట్ల నష్టంతో ఎనభై ఒక వేల ఐదు వందల ఎనభై మూడు వద్ద ముగిసింది. నిఫ్టీ తొంభై మూడు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై ఆరు పాయింట్ రెండు నాలుగుగా ఉంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశాన్ని వికసిత భారత్ వైపు నడిపించడంలో యువత కీలక పాత్ర పోషిస్తున్నారని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ అన్నారు. భారతదేశ సాంస్కృతిక వారసత్వంలో యోగా ఒక అంతర్భాగమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా నూట ఎనిమిది మల్టీ మోడల్ కార్గో టెర్మినల్స్ త్వరలో సేవలందించనున్నాయని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో అక్కడున్న భారతీయులను స్వదేశానికి రప్పించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రసారమవుతుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.